మనకు జ్వరం వచ్చినప్పుడు కానీ, నోరు చేదుగున్నప్పుడు కానీ, నోరు చప్పబడినప్పుడు కానీ 5 నిమిషాలలో మనము పచ్చడి రెడీ చేసుకొని తింటే మన నోటికి ఆ చప్పదనం పోయి బాగుంటుంది నోరు. ఇప్పుడు వాటి ఏ విధంగా తయారు చేసుకున్నామో చూద్దాం రండి. పచ్చిమిరకాయలు ఒక 8, ఒక అలంగా ఇది ఇద్దరు ఉంటే గిన మనము ఒకవేళ ఇంట్లో అందరం తినాలనుకుంటే ఒక 15, 17 వేసుకోండి పచ్చిమిరకాయలు. ఇద్దరు ఉంటే గిన, ఇద్దరు ముగ్గురు అయితే ఒక 8, 7 వేసుకోండి పచ్చిమిరకాయలు. టమాటాలు ఒక 4, చింతొక్కు కొద్దిగా సగము నిమ్మకాయ, సగం నిమ్మకాయ సైజ్ అంత వేసుకోండి. అందులోనే కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకోండి. మిక్సీ మూత పెట్టుకొని కొద్దిగా పలుకు పలుకు మిక్సీ పట్టుకోండి. కొద్దిగా జీలకర్ర వేసుకోండి, కొంచెం జీలకర్ర వేసుకోండి. జీలకర్ర తినడం వలన కూడా మనకు కొద్దిగా ఆరోగ్యం బాగుంటుంది, ఆరోగ్యానికి మేలు చేస్తుంది జీలకర్ర కూడా. ఇప్పుడు మూత పెట్టుకొని మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ విధంగా కొద్దిగా పలుకు పలుకు ఉండేటట్టు మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు తాలి పోపుకు పెట్టుకుందాం. దానికి కావాల్సినవి ఇందులో మొత్తము పచ్చిగా వేసుకోండి, ఈ అంచడము అట్లాంటివి ఏం చేయొద్దు. ఇప్పుడు బాండి పెట్టుకుందాం. బాండి పెట్టి వేడి అయినాక ఒక 2 టేబుల్ స్పూన్లు నూనె వేయండి. నూనె వేసి పోపు పెట్టుకుందాము. నూనె వేడైన తర్వాత పోపు వేద్దాము. కొదమయి నూనె వేడైంది. ఇప్పుడు ముందుగా పొట్టి మిరగాయలు 4 వేసుకుందాం. తెల్లబాయలు ఒక 3 నల్లగొట్టేసుకోండి. ఉల్లిగడ్డలు వేయండి. తర్వాత ఇందులోనే తాలింపు గింజలు యాడ్ చేద్దాం.
ఇందులోనే కరివేపాకు యాడ్ చేద్దాం. పోపు వేగింది. ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్న పచ్చడి పోపులో వేద్దాం. ఈ విధంగా పోపులో మిక్సింగ్ చేసుకుంటాం అంతా గంటతో కలిదిప్పుకుందాం. ఈ విధంగా చేసుకుంటే మనకు నోరు చప్పబడినా, జ్వరం వచ్చినప్పుడు నోరు చప్పబడినా, జలుబు చేసి నోరు చప్పబడినా బాగా సూపర్గా ఉంటుంది నోటికి రుచిగా. ఈ విధంగా చేసుకోండి. ఆడాడ పచ్చి మళ్ళీ పైన వేసుకోండి. బాగా నోటికి తగులుతున్నప్పుడు పచ్చి ఉల్లిగడ్డ కొద్దిగా బాగుంటుంది. ఇప్పుడే సప్పిడి చూసుకొని తక్కువ అయితే ఇప్పుడే మీరు యాడ్ చేసుకోండి. కొద్దిగా నూనె మగ్గినప్పుడే కొద్దిగా బాగుంటుంది. ఉప్పు కూడా బాగా దాంట్లో కలిసిపోతుంది. ఈ రకంగా అయితే చేసుకొని తినండి ఫ్రెండ్స్. జై హింద్. ఒక 3 నిమిషాలు పోపుల్ని మగ్గనిసుకోండి. పచ్చడి పచ్చి పచ్చి కదా అన్నీ వేసింది మనము, అందుకని ఒక 2-3 నిమిషాలు మగ్గనిసుకుంటే మంచి టేస్ట్గా వస్తుంది. పచ్చడి కూడా నోటికి ఎంతో రుచిగా ఉంటుంది. ఈ విధంగా చేసుకొని తినండి. నోటి సప్పబడినప్పుడు బాగుంటుంది. మేము ఇట్లాగనే ట్రై చేస్తాం, మీరు కూడా ట్రై చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.